గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
వైసీపీ కార్యకర్తల చేత, నాయకుల చేత పులివెందుల పులి అని పిలుచుకోబడే జగన్మోహన్ రెడ్డి గారు పిరికివాడా, భయస్థుడా అంటే అవును అనేటువంటి సమాధానం వినపడుతుంది. ఎందుకంటే దానికి కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ముప్పై మందితోటి తెలంగాణ ఒక ఏజెన్సీ నుంచి ప్రైవేట్ సెక్యూరిటీని తీసుకున్నాడు. మూడు షిఫ్ట్లో పనిచేస్తూ ఉంటారు, షిఫ్ట్కి పది మంది చొప్పున ముప్పై మంది తీసుకున్నారు. రాబోయే కాలంలో ఇంకా సెక్యూరిటీని పెంచుకుంటారు. ఎందుకు ప్రైవేట్ సెక్యూరిటీని తీసుకున్నాడు? వాస్తవానికి రెండు వేల పద్నాలుగులో వైసీపీ మొదటిసారి పోటీ చేసినప్పుడు ఆయన అరవై ఏడు స్థానాలతోటి ప్రతిపక్ష హోదాను దక్కించుకున్నాడు. అపోజిషన్ లీడర్గా ఆయనకు మంచి సెక్యూరిటీ లభించింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక సీటుతో ముఖ్యమంత్రి అయ్యాడు, వైసీపీ అధికారంలోకి వచ్చింది. అప్పుడు జెడ్ కేటగిరీలోకి ఆయన చేరుకున్నాడు. కానీ ఇప్పుడు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో వైసీపీ కేవలం పదకొండు స్థానాలు మాత్రమే వచ్చాయి. పదకొండు స్థానాలు అంటే అటు ముఖ్యమంత్రి పదవిని కోల్పోవాల్సి వచ్చింది, అధికారాన్ని కోల్పోవాల్సి వచ్చింది. తర్వాత అపోజిషన్ లీడర్ కూడా ఆయన అందుకోలేకపోయాడు, ప్రతిపక్ష హోదా లేదు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి. ప్రతిపక్ష హోదా కావాలి అంటే పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు గెలవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి కేవలం అంటే వైసీపీ తరపున పదకొండు మంది ఎమ్మెల్యేలే గెలిచారు కాబట్టి అతను అందరు ఎమ్మెల్యేలు ఒక ఎమ్మెల్యే మాత్రమే. కాకపోతే మాజీ ముఖ్యమంత్రి కాబట్టి కొన్ని సెక్యూరిటీ లెవెల్స్ ఉంటాయి. సహజంగా ఎమ్మెల్యేకి టూ ప్లస్ టూ గన్మెన్ ఇస్తారు. సో మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఒక పార్టీకి అధినాయకుడిగా ఉన్నాడు కాబట్టి ఇంకొంత సెక్యూరిటీ ఇస్తారు. కానీ గతంలో ఉన్న జెడ్ కేటగిరీ సెక్యూరిటీ అయితే జగన్మోహన్ రెడ్డికి ఉండే అవకాశం లేదు. అయితే వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి అపోజిషన్లో ఉన్నప్పుడు గతంలో కూడా మన ఓదార్పు యాత్ర అప్పుడు చూసాం, తర్వాత పాదయాత్ర అప్పుడు చూసాం, ప్రైవేట్ సెక్యూరిటీ మీద ఎక్కువ డిపెండ్ అవుతారు. ఎందుకో గవర్నమెంట్ సెక్యూరిటీ ఆయన నమ్మడు. ఎందుకంటే తన కార్యకలాపాలు, తన రహస్యాలు అవన్నీ ప్రభుత్వానికి పోలీసు ద్వారా చేరతాయి అని చెప్పేసి అనుకుంటాడో ఏమో తెలియదు. కానీ ప్రభుత్వ సెక్యూరిటీని ఆయన నమ్మడు, ఎక్కువ ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సో ఇప్పుడు ప్రైవేట్ సెక్యూరిటీని ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి స్టార్ట్ చేశాడు. అదే గతంలో జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లో నివాసం ఉండేవాడు, ఇప్పటికీ అక్కడే నివాసం ఉంటున్నాడు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తాడేపల్లి ప్యాలెస్లో వివిధ రకాల సెక్యూరిటీలు ఉండే, అంటే బీబీ వన్ అని, బీబీ టూ అని, ఇవన్నీ దాటుకున్న తర్వాత కానీ తాడేపల్లి ప్యాలెస్లో పోవడానికి వీల్లేదు. వాస్తవానికి తాడేపల్లి ప్యాలెస్ కట్టుకున్న తర్వాత ఆ చుట్టుపక్కల కొన్ని కిలోమీటర్ల మేర స్థానికుల్ని ఖాళీ చేయించారు, అక్కడ ఉన్న ఇల్లు కూల్చివేశారు, అక్కడ స్థానికుల్ని బలవంతంగా గెంటి వేశారు. ఈవెన్ దో వైసీపీ కార్యకర్తను కూడా గెంటి వేసిన పరిస్థితి మనం చూసాం అప్పట్లో. తర్వాత ఆ నాలుగు లైన్ల రోడ్డు ఏదైతే తాడేపల్లి మంగళగిరిని కలుపుతూ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి ముందు నుంచి తాడేపల్లి ప్యాలెస్ ముందు నుంచి ఉన్న రోడ్డు ఏందో అది మొత్తం బ్లాక్ చేశారు. అటు ఐదు వందల మీటర్లు, ఇటు ఐదు వందల మీటర్లు చెక్ పోస్ట్ పెట్టడం జరిగింది. అటు ఇటు ఇటు వాళ్ళు అటు, అటు వాళ్ళు ఇటు ట్రావెల్ చేయడానికి వీల్లేదు. వాళ్ళు అంటే వాస్తవానికి అక్కడ మొత్తం తాడేపల్లి రైతులు ఉంటా ఉంటారు. వాళ్ళ పొలాలకి పోవాలంటే ఈ దారి గుంటా పోవడానికి వీలు లేకపోవటం వల్ల గొంతులు సందులు తిరిగి కిలో కిలోమీటర్ అదనంగా ప్రయాణం చేసి వాళ్ళ పొలాలకి పోవాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ గవర్నమెంట్ చంద్రనాయుడు ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఆ తాడేపల్లి ప్యాలెస్ ముందు రోడ్డు అంతా కూడా ఓకే చేపించేసింది. అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ మొత్తం తీసివేయడం జరిగింది. ఆ రోడ్డు గుంటా ప్రయాణం చేసే అవకాశం కల్పించడం జరిగింది. ఇవన్నీ జరుగుతున్న క్రమంలో ప్రైవేట్ సెక్యూరిటీని జగన్మోహన్ రెడ్డి పెట్టుకోవడం జరిగింది. కేవలం తన ఇంటి ముందు సెక్యూరిటీగా వాళ్ళు ఉంటారు, రోడ్డు మీద ఎటువంటి ప్రయాణాలు ఆపటానికి వీలు లేదు అనేటువంటిది కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇంకోటి, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన భయాల గురించి కొన్ని ఉదాహరణలు ప్రచారంలోకి వచ్చాయి. గతంలో అనేక ఉదాహరణలు అధికారులు పంచుకుంటా ఉన్నారు. అవేంటో కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. తాడేపల్లి ప్యాలెస్ ఏదైతే జగన్ గారి నివాసం ఉందో అదే క్యాంప్ ఆఫీసు, అదే పరిపాలనా భవనం. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా సెక్రటరీకి వచ్చేవాళ్ళు కాదు. కేవలం క్యాబినెట్ మీటింగ్స్ ఉన్నప్పుడు తప్ప ఎప్పుడు కూడా సచివాలయానికి వచ్చి పరిపాలన చేసినవాడు కాదు జగన్మోహన్ రెడ్డి. మొత్తం అధికారులు అక్కడికే పోయేవాళ్ళు. సమీక్షలు కూడా తాడేపల్లి ప్యాలెస్లో జరిగాయి. సమీక్షలు కూడా ఎలా జరిగాయి అనేది ఇప్పుడు అధికారులు చెప్తా ఉన్నటువంటి మాటల ప్రకారం అప్పుడట సచివాలయంలో ఉన్నటువంటి ఉద్యోగులు ఎవరైనా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి సమీక్ష కోసం, రివ్యూల కోసం పోదలుచుకుంటే ఫస్ట్ వాళ్ళ ఐడి కార్డులు పంపించాలట. వాళ్ళ ఐడి కార్డులు పంపించిన తర్వాత ఈ అధికారి ఎందుకు వస్తున్నారు, అతని బ్యాక్గ్రౌండ్ ఏందో చెక్ చేసుకున్న తర్వాత అప్రూవ్ చేస్తారు. అప్రూవ్ చేసిన తర్వాత కూడా అధికారి పోవడానికి వీలేదు. ముందుగా అతను రివ్యూకి ఉపయోగించుకోవాల్సిన ఫైల్స్ కానీ లేదా కంప్యూటర్స్, ట్యాబ్స్ ఏవైతే ఉన్నాయో అవి మొత్తం పంపించాలి. అవి మొత్తం చెక్ చేసుకున్న తర్వాత అవి ఓకే అనుకున్న తర్వాత అధికారి పర్మిషన్ ఇస్తారంట. అంటే మూడు దశలు. ఒకటి ఫస్ట్ ఐడి కార్డు పంపాలి, తర్వాత ఫైల్స్, తర్వాత టెక్నికల్ పరి పరికరాలు పంపాలి. అంటే కంప్యూటర్లు కానీ ట్యాబ్స్ కానీ ఏదైనా వాడి పంప అక్కడ తీసుకుపోదలుచుకో ల్యాప్టాప్లు కానీ తీసుకుపోయి ఉంటే ముందు వాటిని పంపాలి. తర్వాత ఇతను ఉట్టిగా అధికారి వెళ్ళాలి. అంటే మూడు లెవెల్స్లో పర్మిషన్స్ ఉంటాయి. అది ఎందుకు మరి అంత భయం? సహజంగా ఏ ముఖ్యమంత్రి ఏ సమీక్షలు ఏ రివ్యూస్ జరిగినా ఇప్పుడు సచివాలయంలో ఒక ఉన్న స్థాయి అధికారులే ఉంటారు. సహజంగా సచివాలయంలో ఉన్న అధికారులు, సమీక్షల్లో కూర్చునే అధికారులు, సీఎం లెవెల్లో సమీక్షల్లో కూర్చునే అధికారులు అందరూ కూడా ఒక ఉన్న స్థాయి ఉన్నోళ్ళు. గ్రూప్ వన్ తర్వాత ఆ పైన ఉన్నటువంటి ఐఏఎస్లు, ఐపీఎస్లు వాళ్ళు మాత్రమే అక్కడ ఉంటారు. కానీ వాళ్ళ విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఎందుకు అంత భయపడ్డాడు అనేటువంటిది అర్థం కాని విషయం. తర్వాత ఒకసారి ఒక ఒక అధికారి చెప్తా ఉంటాడు, ఏంటి అంటే సమీక్ష జరుగుతూ ఉందంట. సమీక్ష జరుగుతూ ఉంటే అనుకోకుండా ఒక ట్యాబ్ బ్లింక్ అవుతూ ఉందంట. ఆ ట్యాబ్ బ్లింక్ అవుతుంటే ఉన్న పలానా జగన్మోహన్ రెడ్డి గారు ఆ సమీక్ష సమావేశాన్ని ఆఫ్ చేసేసి అది ఎందుకు బ్లింక్ అవుతుందని అడిగి ఆ టెక్నికల్ ప్రాబ్లం షార్ట్ అవుట్ అయిన తర్వాత మాత్రమే సమీక్షను స్టార్ట్ చేశాడని జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు మరి అంత భయం? జగన్మోహన్ రెడ్డి గారు ఇంత భయాలు ఉండటానికి కారణం ఏంటి? తల్లిని చెల్లిని కూడా నమ్మనంత భయాల్లో జగన్మోహన్ రెడ్డి ఎందుకున్నాడు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనందరం చూసాం, పరదాలు కట్టుకొని బయటకు వచ్చేవాడు, సెక్యూరిటీ వలయాలు పెట్టుకొని బయటకు వచ్చేవాడు. దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చారు అంటే ఒక పది సెక్యూరిటీ లెవెల్స్ వలయాలు ఉండేవి. ఒక్కొక్క వలయంలో పది నుంచి ఇరవై మంది పోలీసులు ఉంటారు. అంటే వంద నుంచి రెండు వందల మంది పోలీసులు సెక్యూరిటీ వలయాలుగా ఏర్పడేది తప్ప దాదాపు ఒక ఐదు వందల మంది పోలీసులు మొత్తం సెక్యూరిటీగా చుట్టూ లెఫ్ట్ రైట్ వలయాలుగా ఉంటే తప్ప జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చేవాళ్ళు కాదు. సహజంగా ఎవరైనా వెంకటేశ్వర స్వామిని చూడదలుచుకుంటే, శ్రీవారి దండం పెట్టుకోవాలనుకుంటే అది ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా తిరుమలే వస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లోనే ఉండి ఆయన తిరుమల పోకుండా తన ఇంట్లోనే తిరుమల సెట్ వేయించుకున్నాడు. పొద్దాక తిరుమల పోవటం కష్టమవుతుందనే పేరుతోటి. ఇలాంటి ముఖ్యమంత్రిని గతంలో ఎప్పుడూ చూసుండం. ఎందుకంత భయంలో బతికాడు? ఎందుకు పరదాల్లో బతికాడు? ఎందుకు పోలీసు వలయాల్లో బతికారు? వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి మీద జనంలో అసహ్యం రావడంలో ఇదొక కారణం.
జనానికి ఒకప్పుడు పాదయాత్ర ద్వారా, ఓదార్పు యాత్ర ద్వారా జనానికి దగ్గరగా ఉంటాననుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత జనాన్ని దూరమై పరదాల్లో, పోలీసు వలయాల్లో ఎందుకు బతికాడు అనేటువంటిది చాలామందికి అర్థం కాని విషయం. జగన్మోహన్ రెడ్డితో రివ్యూలో కూర్చున్న అధికారులకు కూడా కొన్ని విషయాలు జగన్మోహన్ రెడ్డి అర్థం కాలేదు అంటే జగన్మోహన్ రెడ్డి ఏ లెవెల్లో భయపడ్డాడు అనేది మనకు అర్థమవుతా ఉంది. ఏమైందో అతను సొంత పులివెందుల పోయినప్పుడు, కడప పోయినప్పుడు కూడా విపరీతమైన సెక్యూరిటీ పెట్టుకొని పోతాడు తప్ప అతను వస్తున్నాడంటే ఆ షాపులన్నీ బంద్, తర్వాత అక్కడ చుట్టూ ఆంక్షలు. చివరికి ఎలా అంటే ఒక సినిమాలో అల్లనరి సినిమా అనుకుంటా, నాకు గుర్తుంది, ఆ కామెడీ ఉంటుంది. పైన ఆకాశంలో ఫ్లైట్ పోతూ ఉంటే కింద సెక్యూరిటీ ఆపుతారు. ఎందుకు కింద ట్రాఫిక్ మొత్తం ఆఫ్ చేశారంటే పైన సీఎం గారు ఫ్లైట్లో పోతున్నారని చెప్పేసి పోలీసు వాళ్ళు, ట్రాఫిక్ సిబ్బంది జనానికి వివరిస్తారు. అప్పుడు అలాంటి ఉదాహరణే మొన్న ఏపీలో జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఫ్లైట్లో పోతున్నారని చెప్పేసి గుంటూరు జిల్లా తెనాలిలో కింద ట్రాఫిక్ ఆఫ్ చేయటం మన గుంటూరులో చూసాం. అది సినిమాలో జోక్గా వాడిన దాన్ని నిజం చేసి చూపించారు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు అంత భయపడ్డాడు జగన్మోహన్ రెడ్డి, ఎందుకు అలా ఉన్నాడు అంటే చాలామందికి అర్థం కాని విషయం. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి పైకి పులిగా పిలువబడి లోపల మాత్రం పిల్లిగా బతుకుతాడు అనేటువంటిది ఆయన దగ్గర నుంచి చూసే వాళ్ళు చెప్తున్న మాట. వైసీపీ నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇలా మారిపోయాడు, ఇలా మారిపోవడానికి కారణాలు ఏంటి, ఇలా ఏముంది, ముఖ్య అధికారం పోగానే ప్రైవేట్ సెక్యూరిటీని వెంటనే పెట్టుకోవాలంత అంత అవసరం ఏంటి, ఒక నాయకుడిగా జనంలోకి వస్తే తప్పేంటి, వాస్తవానికి కార్యకర్తలే నా వాళ్ళకి రక్షణ వలయంగా ఉంటారు, మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేట్ సెక్యూరిటీ అంతగా పెట్టుకోవాల్సిన అంత అవసరం ఎందుకు వచ్చింది? రెండోది, తాడేపల్లి ప్యాలెస్ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అధికారులు లోపలికి పంపించడానికి కూడా ఎందుకు అన్ని లెవెల్ సెక్యూరిటీస్ పెట్టారు? తర్వాత ఏ నాయకులకి ఎందుకు అపో అపాయింట్మెంట్ ఇవ్వలేదు? రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు, అంటే జగన్ గారి తండ్రి ఎవరైతే ఉన్నారో అతను ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజా దర్బారు పేరుతో ప్రజల్ని కలిసేవాడు. జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని కాదు కదా, వైసీపీ నాయకులను కూడా కలిసేవాడు కాదు. వైసీపీ నాయకులు ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, మంత్రులు కానీ వారు ఏదైనా చెప్పుకోవాలంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పుకోవాల్సింది తప్ప జగన్ గారి అపాయింట్మెంట్ అంత ఈజీగా దొరికేది కాదు. ఎందుకు ఇలా బతికారు, దీనికి కారణం ఏంది అనేటువంటిది దీన్ని రివ్యూ చేసుకోకపోగా ఇంకా ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకొని ఇంకా అదే దాంట్లో బతికితే ఇంకా జనాన్ని దూరం అయ్యే ప్రమాదం ఉంది. వాస్తవానికి ఒకప్పుడు జనానికి ఆత్మబంధువుగా తనకు తను దగ్గరైన జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే సెక్యూరిటీ లెవెల్స్లో బతికి పరదాల ముఖ్యమంత్రిగా మారాడో అప్పుడే జనాన్ని దూరం అయ్యాడు. ఇప్పుడు కూడా జనాన్ని దగ్గర కావాలి, జగన్ దగ్గర అయితే తప్ప మళ్ళీ అధికారం రాదు. అధికారం పక్కన పెడితే పార్టీని బతికించుకోవాలన్నప్పటికీ కూడా పార్టీకి ఒక ఉనికి రావాలన్నా కూడా జనాన్ని దగ్గర కావాలి. ఇప్పుడు పార్టీ రీస్టార్ట్ చేసుకోవాలన్న పరిస్థితిలో పడింది. ఎందుకంటే నేను క్లియర్గా ఇన్ఫర్మేషన్ చెప్తున్నా వినండి. వాస్తవానికి రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని కాంగ్రెస్ డిజోన్ చేసుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ విభేదిస్తూ బయటకు వస్తున్న క్రమంలో పద్దెనిమిది మంది ఎమ్మెల్యే రాజీనామా చేస్తే పద్దెనిమిది మందికి పద్దెనిమిది మంది కూడా ఆ రోజు బై ఎలక్షన్స్ జరిగితే మంచి మెజార్టీతో గెలిచారు.
ఆ రోజు కూడా పద్దెనిమిది మంది కా అధికారం ఉన్న కాంగ్రెస్ పార్టీని ఎదిరించి పోటీ చేసి గెలిచారు. తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికలు మొట్టమొదటి వైసీపీ ఎదుర్కొన్న ఎన్నికల్లో అరవై ఏడు సీట్లు సంపాదించుకున్నాడు. రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి నూట యాభై ఒక్క సీట్లు సంపాదించుకున్నాడు. కానీ ఒక్కసారి అధికారం ఇచ్చిన పాపానికి అతను ప్రూవ్ చేసుకున్న విధానానికి కేవలం పదకొండు సీట్లకే పరిమితం అయ్యాడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో. ఇప్పుడు పార్టీని ఎప్పుడు లేని విధంగా తను పార్టీ పెట్టుకునే రోజులు కూడా, తన జైలుకు పోయిన రోజుల్లో కూడా ఏనాడు ఎదుర్కొని కష్టాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొంటా ఉన్న పరిస్థితుల్లో జనానికి దగ్గరయ్యే పని చేయాలి కానీ ఇంకా జనాన్ని దూరమయ్యే పనిలో ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఎందుకు ఈ ప్రైవేట్ సెక్యూరిటీ అనేది వైసీపీ నాయకులే, వైసీపీ కార్యకర్తలే క్వశ్చన్ చేస్తున్నటువంటి విషయాన్ని మీకు చెప్తూ ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి ఇంత పిరికి కారణం ఏంటి, ఇంతగా జగన్మోహన్ రెడ్డి ఎందుకు భయపడుతున్నాడు, ఎవరిని చూసి భయపడుతున్నాడు అనేది చాలామందికి అర్థం కావాల్సినటువంటి పెద్ద క్వశ్చన్ మార్క్ అని చెప్పి చెప్పాలి.